Welcome to latest news.
Hanumakonda జిల్లా హంటర్ రోడ్డులో అక్రమంగా 1,44,000 విలువ గల గంజాయిని తరలిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన సుబేదారి పోలీసులు. వాహనాల తనిఖీలో భాగంగా హంటర్ రోడ్డులో వాహనాలు తనిఖీ చేస్తుండగా అనుమానాస్పదంగా వ్యక్తి కనబడడంతో వ్యక్తిని విచారించగా గంజాయిని తరలిస్తున్నట్లు ఒప్పుకున్నాడు. నిందితుడు గంజాయికి అలవాటు పడి గంజాయిని తక్కువ రేటుకు కొని మరికొందరికి విక్రయిస్తున్నట్లు విచారణలో తెలిపాడు. నిందితుడి నుండి 2 మొబైల్స్, ఒక మోటార్ బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
అక్కడ ఆన్ the spot లో అతని బండి పైన గంజాయి మనకు 5 కిలోల 745 గ్రాములు గంజాయి దొరికింది. ఇమీడియట్ గా అతని కస్టడీలోకి తీసుకొని విచారిస్తే అతను ఈ గంజాయికి తాగుడుకు అలవాటై తర్వాత అది తీసుకుని వచ్చి అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తున్నాయి అని చెప్పేసి భావించి అతను భద్రాచలం అవుతున్న ఒరిస్సా దగ్గర ఒక అతను హుస్సేన్ అతన్ని అని పరిచయం చేసుకొని అక్కడికి పోయి అతని ద్వారా తీసుకొని వచ్చి 2 డేస్ బ్యాక్ తీసుకుని వచ్చేసి అతని కంట్రోల్లో గంజాయి తీసుకొని మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముదామని మన ఉసుగుట్ట వైపు వరంగల్కు వెళ్తున్న క్రమంలో అక్కడ మన వాళ్ళ చాకచక్యంగా పోలీసు వాళ్ళు దొరకడం జరిగింది. దానిపైన మనం ఇప్పుడు పూర్తిగా విచారిస్తే గత 2 మంత్స్ నుండి కూడా ఇతను ఈ విధంగా తెచ్చి అమ్ముతున్నాడని చెప్పేసి తెలుస్తుంది. దానిపైన అతని పైన మరియు అతనికి సప్లై చేసిన హుస్సేన్ పైన కూడా కేసు చేయడం. ప్రస్తుతానికి ఇతన్ని మనం రిమాండ్ చేస్తున్నాం. త్వరలో అతన్ని కూడా మా పార్టీని పంపించేసి అతను కూడా దొరకబట్టే ప్రయత్నం చేసి అతను కూడా తెలియజేస్తున్నాం. ఈ విధంగా మంచిగా పట్టుకున్న మా సిఐ గారికి మరియు ఎస్ఐ గారికి నా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత ముఖ్యంగా యూత్ కు చెప్పాల్సింది ఏంటంటే గంజాయి అనేది ఎక్కువ బానిస అవుతున్నారు కాబట్టి అటువంటి దానికి పోకుండా మంచిగా చదువుకొని మంచిగా సెటిల్ కావాలని చెప్పేసి కోరుతున్నాను. తర్వాత ముఖ్యంగా యూత్ కానీ ప్రజలకు కానీ తెలియజేసేది ఏంటంటే దీని ద్వారా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఈ గంజాయికి సంబంధించి డ్రగ్స్ సంబంధించి మాకు తెలియజేయాలని చెప్తున్నాము. తర్వాత గవర్నమెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారికి క్యాష్ రివార్డు కూడా ప్రకటించింది. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వ్యక్తుల పేర్లు మేము ఎట్టి పరిస్థితుల్లో బయటికి తెలియజేయం. కాబట్టి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా దయచేసి పోలీస్ వారికి తెలియజేసిందిగా కోరుతున్నాను. Thank you.